హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. మేమైతే చెప్పాను కదండి, ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నాము. ఆ పక్క వినాయకుడు, ఇంట్లో వినాయకుడు. ఈ వినాయకుడిని అయితే మేమే స్పాన్సర్ చేసామన్నమాట. మేమే గుళ్ళోకి, మా ఇంటి ముందు గుడి ఉంటుంది, గౌరీ పరమేశ్వర్ల గుడి, ఆ గుడిలోకి అయితే మేమే వినాయకుడిని ఇచ్చాము. సో ఈ వినాయకుడికి అయితే ఇప్పటి వరకు పూజలు జరిగాయి. త్రీ డేస్ అయితే చేసాము. చాలా లేట్ అయిపోయింది వీడియోని పెట్టడం. ఈ వీడియో అయితే త్రీ డేస్ రోజు అనమాట, అనుపు రోజు వీడియో. సో దేవుడిని ఎత్తేయడానికైతే, అంటే కదుపుతారు కదా, కదపడానికైతే పూజ చేస్తున్నారు మా అత్తయ్య. పంతులతో పూజ అయితే చేయించారు. సో కంప్లీట్గా మేమైతే మా కార్లోనే వెనక డిక్కీలో అయితే పెట్టేశాము వినాయకుడిని తీసుకువెళ్ళడానికి. మా ఆయన మా మావయ్య అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు కార్లో పెట్టించడానికి. దేవుడికి అనుపు రోజు నేనైతే పులిహోర చేశానండి, అంటే ప్రసాదం చేశానన్నమాట. అంటే అందరికీ వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం ఇవ్వడానికి బాగుంటుంది కదా అని పులిహోర చేశాను. మా మావయ్య అయితే మేము ఇంట్లో పెట్టుకున్న దేవుడిని అయితే ఎత్తుకొని వెళ్తున్నారు. కార్ని అయితే ఇలా చిన్నగా చిన్న చిన్నగా డెకరేట్ చేసి, అంటే మాకు వచ్చినట్టు మాకు నచ్చినట్టు చేసుకొని అయితే మేము మా దేవుడిని పంపించుకున్నాము. కార్ వెనకే కొంచెం డిక్కీలో స్పేస్ ఉంటే మా పెద్దోడిని అయితే కూర్చోబెట్టామండి, అంటే దేవుడు పడిపోకుండా చూసుకుంటాడని. మా పెద్దోడు కూర్చున్నాడని ఇంకా మా చిన్నోడైతే చాలా గోల్ చేస్తాడనమాట. నేను కూడా అక్కడే కూర్చుంటాను, నేను కూడా అక్కడే కూర్చుంటానని. ప్లేస్ అయితే సరిపోదు కదా, డిక్కీ అయితే కొంచెం చిన్నది. నెక్స్ట్ మేము ఆ కార్లోనే మా దగ్గర ఇంట్లో బ్లూటూత్ ఉంటే ఇంట్లో బ్లూటూత్, నెక్స్ట్ టార్చ్ లైట్ ఇవన్నీ పెట్టుకొని డీజే సెటప్ చేసుకున్నామండి. మా వినాయకుడు మీకు ఎలా అనిపించాడో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ ఇయర్ వినాయకుడిని మీరు ఎన్ని డేస్ ఉంచుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ డేయా, త్రీ డేసా, ఫైవ్ డేసా, సెవెన్ డేసా, నైన్ డేసా ఇలాగనమాట. మా ఇంట్లో వినాయకుడు చేసుకున్న పూజ పత్రులు ఇంకా పల్లకీలు ఇవన్నీ కూడా నేను బ్యాగ్లో పెట్టేసి ఉంచానండి. పెద్ద వినాయకుడిని అనిపిన రోజే అవి కూడా అనిపెద్దామని చెప్పేసి. ఫైనల్గా మేమైతే దేవుణ్ణి అనపడానికి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసామండి. మా అత్తయ్య, మా ఆయన, మా పిల్లలు, నేను, ఇంకా మా సంఘంలో కొంతమంది అయితే అందరం కలిసి దేవుణ్ణి అయితే పంపించేసాము వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి, అంటే శివుడు పార్వతి దగ్గరికి అనమాట. ఆ వినాయకుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, పిల్లలకి మంచి చదువునిచ్చి, అందరి కోరికలను తీర్చాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Bye bye.